రుద్రాణి బాబుని తీసుకుని వచ్చి ఇంట్లో అందరూ అందరినీ పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఈ బాబు ఎవరా ఎవరా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు వీడు ఎవరో వీడే చెప్పాడు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నావు, అసలు వీడు ఎవరు అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే రాజ్ కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రుద్రాణి అయితే వీడు ఎవడో వీడి నోటితోనే వీడే చెప్పాడు, వీడెవడో కాదు, వీడు మనందరికీ బాగా కావాల్సిన వాడే అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట విని అపర్ణ అయితే వాడు నా ఫ్రెండు అని చెప్పి అపర్ణ అంటుంది. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే ఎవరు వాడు రుద్రాణి నువ్వు చెప్పు అని చెప్పి బామ్మ అంటుంది. ఆ మాట వినగానే రుద్రాణి అయితే వీడెవడో కాదు ఈ ఇంటి వారసుడు అని చెప్పి అంట అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వారసుడేంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి అపర్ణ అంటుంది. అవును వీడెవడో కాదు రేవతి కొడుకు అని చెప్పి రుద్రాణి అందరి ముందు నిజాన్ని బయట పెడుతుంది. అది విని అక్కడ ఉన్న రాజ్ కావ్య అపర్ణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అక్కడే ముసుగులో ఉన్న రేవతి కూడా షాక్ అయి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే అవును వీడు రేవతికి బా మా అన్నయ్య సుభాష్కి పుట్టిన కొడుకు, వీడు ఈ ఇంటి వారసుడు, రాజుతో పాటు వీడు కూడా సమానమే అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న అపర్ణ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక రాజ్ కావ్య ఏం చెయ్యాలో తెలియక సతమతమవుతూ ఇప్పుడు అత్తయ్యని ఎలా ఒప్పించాలి, ఎలా ఆవిడ్ని మెప్పించాలి అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇదంతా చూసి రేవతి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక అపర్ణ ఏం నిర్ణయం తీసుకోనుంది?